5 నిమిషాలు రావుకాలం.
ముందు వాళ్ళు పైకి ఎత్త బాగున్నాయా? వెనక వాళ్ళ పరిస్థితి తెలియదు. ముందు వాళ్ళు ఎత్తేస్తే.
భేషజం శన్నో అస్తద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
డమ్మి ఊడిపోయిందంటే వాళ్ళు పంచాయతీ వాళ్ళు పిలిచి.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః పర్వత ఇవాభిచాచలిః ఇంద్రయత్రోత్తిష్ట రాష్ట్రమధారయ అధరే సంతు శత్రువః ఇంద్రయేణ మదే ధరత ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేహనస్పతిః.
జాగ్రత్త నువ్వు. మేస్త్రి తీసుకో నువ్వు.
ధ్రువంతే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః. చుట్టూ చుట్టూ వేసాను. అన్న కొంచెం పక్క జరుపుకోనా. ఓం హిరణ్యపాత్రమధా పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏతే గంధాక్షర పత్ర పుష్ప ధూపదీప నైవేద్య తాంబూలాది సర్వోపచార
దేవేభ్యో చంద్రమా ఆస్తితి.
ధనం ధాన్యం పశుం బహువత్తలాభం
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధి సంక్షేమం మీద రెండు కళ్ళు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు. పేద ప్రజలకు, అదేవిధంగా రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం. అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు అందరు ముఖ్యమంత్రుల కన్నా కూడా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు, అన్ని వర్గాల వారికి అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు కోవూరు పట్టణంలో కోటి 8 లక్షలతో ఉప ఖజానా కార్యాలయం భవనానికి నా చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. టెండర్స్ కూడా అయిపోయినాయి, పనులు ప్రారంభిస్తాం. బుచ్చిరెడ్డిపాళెం టౌన్లో కూడా కోటి 8 లక్షలతో శాంక్షన్ చేయించాము. స్థలం సమస్య వల్ల కొద్దిగా ఆగుంది. అది కూడా ఒక వారం రోజుల్లో క్లియర్ చేసి ఇది కూడా టెండర్స్ పిలిచి ఈ వర్క్ కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ట్రెజరీ డిపార్ట్మెంట్ డీడీ గారు, ఈఈ గారు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చెప్పండి.
ముఖ్యంగా ఈ జిల్లాలో మాకు ట్రెజరీ భవనాలు అన్నటువంటిది ఒక 8 భవనాలు ఆల్రెడీగా శాంక్షన్ అయినాయి. దాంట్లో మేము 4 భవనాలు ఆల్రెడీగా కంప్లీట్ చేసుకున్నాము. ఈ గవర్నమెంట్ పీరియడ్లోనే 4 భవనాలు కూడా ఆల్రెడీగా శంకుస్థాపన అయిపోయేసి ఓపెన్ అయ్యి అవి ఆల్రెడీగా ఈరోజు అక్కడి నుండి ఫంక్షన్స్ కూడా నడుస్తున్నాయి, ట్రెజరీ ఫంక్షన్స్. అదేవిధంగానే ఈ కోవూరు పట్టణంలో కూడా ఉపఖజానా కార్యాలయానికి 1.08 క్రోర్స్తో గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. చేయడమే కాకుండా ఆల్రెడీగా టెండర్స్ కూడా అయిపోయినాయి. వర్క్స్ కూడా రేపు నుండి కమెంట్స్ అవుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ స్థలంలో కింద ఉన్నటువంటి 2 ఫ్లోర్స్ ఉంటాయి, first floor and second floor. కింద ఫ్లోర్లో వచ్చేసి 2400 ఎస్ఎఫ్టీతో కింద కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. కింద కన్స్ట్రక్షన్ మెయిన్లీ మాకున్నటువంటి గ్రివెన్స్ వచ్చి పెన్షనర్స్, ఆల్ పెన్షనర్స్ అందరూ వాళ్ళు ఏవైనా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు కానీ, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కింద వాళ్ళకందరికీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది రౌండ్గా. అక్కడ ఒక ఆఫీస్ రూమ్, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయబడుతుంది. మెన్స్కు జెంట్స్కు సపరేట్ టాయిలెట్స్ ఉంటాయి పెన్షనర్స్ అందరికీ కూడా కింద. అదేవిధంగా పైన మాకు ఆఫీస్ రూమ్, మా ఆఫీస్కి సంబంధించి పైన కూడా 2400 ఎస్ఎఫ్టీతో పైన కూడా నిర్మించడం జరుగుతుంది. అక్కడ మా స్టాఫ్ అందరికీ కూడా ఖజానా అధికారికి సపరేట్గా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన స్టాఫ్ ఒక స్ట్రాంగ్ రూమ్, ఇవన్నీ కూడా ఆ పైన ఉన్నటువంటి స్ట్రక్చర్లో ఏర్పాటు చేయబడుతుంది అని తెలియజేస్తున్నాం. Thank you అన్నది.